Anakapalli జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లిలో ప్రసిద్ధి చెందిన శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర మహోత్సవం 2 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జాతర మహోత్సవానికి సుదూర ప్రాంతాలైన ఉమ్మడి విశాఖ జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. కొమ్ము కాలిస్తే కొంగు బంగారంగా భావిస్తూ భక్తులు అమ్మవారి శతకం పట్టు అంతకాపల్లి గ్రామంలో తొలి ఏళ్ల సంబరం బుధవారం రాత్రి భారీ ఎత్తున బాణసంచా కాల్చారు. అందులో పశువులు కొమ్ముల్లో దట్టించిన మతాబులు కాల్చడం ప్రత్యేకత. అమ్మవారి పూలరథం పురవీధుల్లో ఊరేగింపు వేళ గరగరు తిరిగే పూజారులు కాగడాలతో ప్రదర్శన చేస్తుండగా పలువురు మహిళా భక్తులు అమ్మవారి ఘటాలను మోసి చీరలు మొక్కు సమర్పించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. స్థల పురాణం విషయానికొస్తే 500 ఏళ్ల నాటి శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ నిర్మాణం కథలు కథలుగా చెప్పుకుంటారు. పూర్వం విజయనగరం సామ్రాజ్యానికి సామంతరాజులుగా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా పంగిడిగూడెం రాజావారు ఈ ప్రాంతానికి కప్పం వాసులు చేసేందుకు వచ్చేవారు. ఆ సమయంలో బ్రాహ్మణ కన్య అయిన ముత్యాలమ్మను ప్రేమ వివాహం చేసుకున్నాడు. కొన్నాళ్లకు ఆమె మృతి చెందడంతో ఆ రాజు దిగాలు పడ్డారు. ఆ సమయంలో రాజావారికి ముత్యాలమ్మ కలలో కనిపించి తనకు గుడిగట్టి ఆరాధించమని చెప్పిందని, మరో వివాహం చేసుకోవద్దని కోరిందని అన్నారు. అంతకాపల్లి గ్రామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో అమ్మవారు వెలిసింది. అప్పటి నుంచి ప్రతి ఏటా గ్రామస్తులు అమ్మవారి జాతరను ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. పండుగ చాటిన వారం రోజులు నిష్ఠాగరిష్టంగా జీవించడం పాటు మరువారం పండుగ అయ్యే వరకు మాంసాహారం భుజించరు. తొలేళ్ల సంబరం రోజు బాణసంచా తగిలి గాయాలైతే అమ్మవారి కుంకుమని ఔషధంగా భావించి గాయాలకు పూస్తారు. అనుపు మహోత్సవం గురువారం రోజున పెద్ద ఊరేగింపుతో భక్తులంతా అమ్మవారి ఆలయానికి మేళ తాళాలతో తరలివెళ్లి మొక్కులు చెల్లించుకునే సమయంలో అమ్మవారి ఆలయ సమీపంలో పాము ప్రత్యక్షమైంది. దీంతో మహిళా భక్తులంతా అమ్మవారు పాము రూపంలో వచ్చారంటూ దండాలు పెట్టారు. అమ్మవారి భక్తులకు భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని, తీర్థ ప్రసాదాల పంపిణీని చేపట్టారు. మహిళా కళాకారుల బృందాలు డీజే పాటలతో నృత్యాలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. పౌరాణిక నాటకాలు ప్రదర్శించారు.